ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి దర్శి మండలం చందలూరు గ్రామంలో ఎంఎస్ఎంఈ పార్కు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డొల్లా బాలవీరాంజనేయ స్వామి, దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi పాల్గొంటారు. కావున నియోజకవర్గంలోని పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వారు ఈ సందర్భంగా కోరారు.
పదా వస్తున్నాం సఫలం స్వామి కార్యం, మా బలమేదంటే నీపై నమ్మకం.
ఒక ఆడది, అది కూడా మొదటిసారి వచ్చింది, ఏం చెయ్యగలదు అనుకున్న వారికి చుక్కలు కనిపించాయి అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఎన్నికల్లో ఎవరు ముందు ప్రచారం మొదలుపెట్టారన్నది లెక్కలోకి రాదు. ఎవరికి ప్రజల ఆదరణ లభించింది, ఎవరి వెంట జనం నడిచారన్నదే గెలుపుకు సంకేతంగా కనిపిస్తుంది.